గుడివాడ నడిబొడ్డులో ఈ నెహ్రూ చౌక్ సెంటర్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, మిత్రులు డాక్టర్ విక్టర్ ప్రసాద్ గారు, ఏపీ ఎస్సీ కమిషన్ చైర్పర్సన్, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కిరణ్ గారికి, రెడ్డి గారికి, సుధాకర్ గారికి, జయరాజు గారికి, ప్రతి ఒక్కరికి, ఆదాం గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి విగ్రహం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మన కోతిబొమ్మ సెంటర్లో మా చిన్నతనం నుంచి ఉంది. అక్కడ ఫ్లైఓవర్ నిర్మాణ నిమిత్తం ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించాల్సినటువంటి అవసరం వచ్చింది. దానికి ప్రతిగా ఎక్కడ ఆ విగ్రహం పెట్టి ఆయన గౌరవం ఇవ్వాలని చెప్పి ఆలోచించినప్పుడు మిత్రులందరూ మున్సిపల్ ఆఫీసులో పెడదామని చెప్పి అనుకున్నప్పటికీ అక్కడ మున్సిపల్ ఆఫీసులో అయితే ఆయన మున్సిపల్ ఆఫీస్ వరకే పరిమితం అవుతాడు, ఈ ప్రజలకి అన్నిత్యం కనపడినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి మళ్ళీ వాళ్ళు భావించి ఈ గుడివాడ పట్టణం ఉన్నటువంటి నెహ్రూ చౌక్ సెంటర్లో ఈ విగ్రహాన్ని నెలకొల్పాలని చెప్పి నిన్న మధ్యాహ్నం నా దగ్గరికి వచ్చినప్పుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహం గుడివాడలో కాదు, నా ఇంట్లో పెడతాకైనా నాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డులో పద్దెనిమిది ఎకరాల పొలం, ఎకరం యాభై కోట్లు ఉంటుంది, తొమ్మిది వందల కోట్ల రూపాయల స్థలం. ఎంతమంది వ్యతిరేకించినా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ఈ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి విగ్రహాన్ని నిర్మించి, విగ్రహాన్ని నిర్మించడమే కాదు, ఆయన జీవించినప్పటి నుంచి మరణించిన వరకు ఆయనకు సంబంధించినటువంటి లైబ్రరీలు, అదేవిధంగా పుస్తక రూపంలోనే కాకుండా ఆయన చరిత్రని సినిమాగా చూపించాలని చెప్పి హోమ్ థియేటర్లు కట్టి దాంట్లో వచ్చినటువంటి విజిటర్స్కి గంటన్నర పాటు ఆయన జీవిత విశేషాలను తెలుసుకునేటట్టు అనేక గొప్ప గొప్ప లోపల కూడా చాలా గొప్పగా ఉంది, వెళ్ళారు లేదు అందరూ. ఆయన కలిసి ఆయన మిత్రులు, ఆయన పనిచేసినటువంటి రాజకీయ పార్టీలు, ఆయన చదువుకున్నటువంటి బాల్యం ఇవన్నీ కూడా విగ్రహాల రూపంలో ప్రదర్శించడం జరుగుతుంది. అది విజయవాడే కాదు, కృష్ణా జిల్లాకి, ఈ రాష్ట్రానికే ఒక అత్యున్నతమైనటువంటి పర్యాటక కేంద్రంగా రాబోయే రోజుల్లో వెలసిల్లుతుంది. అటువంటి విగ్రహం విజయవాడ నడిబొడ్డులో పెట్టినటువంటి మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులకి డాక్టర్ అంబేద్కర్ గారు మార్గదర్శి, దిక్సూచి. అటువంటి గొప్ప వ్యక్తి విగ్రహాన్ని ఈ సెంటర్లో నెలకొల్పటం మరి ఈ గుడివాడ పరిసర ప్రాంత ప్రజల అదృష్టం అయితే, ఆ విగ్రహాన్ని శంకుస్థాపన చేసేటువంటి భాగ్యం నాకు రావటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. తప్పకుండా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని, ఆ విగ్రహం మరి ఈ సంఘానికి అభ్యంతరం లేకపోతే ఆ విగ్రహాన్ని కూడా నేనే ఇస్తానని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఈ విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పి దీన్ని ప్రారంభించి ఆ తర్వాతే అక్కడ ఉన్నటువంటి కోతిబొమ్మ దగ్గర ఉన్నటువంటి విగ్రహాన్ని తొలగిస్తామని చెప్పి, అది సిమెంట్ విగ్రహం. నేను కాంట్రాక్టర్తో మాట్లాడినప్పుడు అది విగ్రహాన్ని అలాగే తీయటం కుదురుతుందా అని చెప్పి అడిగితే, అది దిమ్మ అది అంతా పగలగొట్టేటప్పుడు బాగా పాత విగ్రహం అది ఊడిపోతుంది అని డౌట్గా చెప్పారు. కాబట్టి దాన్ని అక్కడి నుంచి తొల తీసేటప్పుడు మన దళిత సంఘాలతో కూడా మాట్లాడి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ విగ్రహం చెక్కు చెదరకుండా మరి ఉంటుందంటే కనుక దాన్ని అక్కడే ఎక్కడన్నా పక్కన ఆ పునర్ ప్రతిష్ఠ లేని పక్షంలో మరి చేయగలిగింది ఏం లేదు. అది మీ సంఘంతో మాట్లాడి చేయమని చెప్పాను కాంట్రాక్టర్తో. తప్పకుండా మీతో మాట్లాడి దాన్ని ఏం చేయాలి, ఎలా తీయాలి అన్నది చర్చించి తీస్తారు. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని ఓపెన్ చేసినాకే ఆ కార్యక్రమం చేద్దామని చెప్పి తెలియజేస్తూ, మరి మిత్రులు, మచిలీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో మరి చైర్మన్గా ఉన్నటువంటి విక్టర్ ప్రసాద్ గారు మేము కలిసి అనేక ఉద్యమాలు చేసాం, అనేక పోరాటాలు చేసాం. ఆయన ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమానికి గుడివాడ రావటం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.